డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై మాజీ మంత్రి రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక టీవీ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ గతంలో తాను పవన్ కళ్యాణ్ పై చేసిన కామెంట్లు సమర్థించుకున్నారు. జగన్ వేలికి ఉన్న వెంట్రుకను కూడా పవన్ కళ్యాణ్ పీకలేడని గతంలో రోజా వ్యాఖ్యానించగా అందులో తప్పేముందని అన్నారు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ను ఛాలెంజ్ చేస్తున్నానని, నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేసి గెలవాలని అన్నారు. జగన్ మోహన్ రెడ్డిని ఓడించేందుకు పవన్ కళ్యాణ్ పనిచేయడని అన్నారు. మోడీ కాళ్లు పట్టుకుని, లోకేష్ కాళ్లు పట్టుకుని గెలిచాడని సంచలన వ్యాఖ్యలు చేశారు. తన పార్టీ కార్యకర్తలకు గానీ, తన కులానికి చెందిన నాయకుల కోసం కానీ పవన్ కళ్యాణ్ ఏమీ చేయలేదని అన్నారు. తెలుగుదేశం పార్టీని కాపాడేందుకు పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నాడని చెప్పారు. జనసేన నాయకులు టీడీపీ నాయకుల గురించి మాట్లాడితే వెంటనే సస్పెండ్ చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పుడు కూడా తాను ఛాలెంజ్ చేస్తున్నానని, జగన్ వేలిపై ఉన్న వెంట్రుకను కూడా పీకలేరని వ్యాఖ్యానించారు.